Welcome to Kshanam T V. ఆదోని పట్టణంలోని ఎస్కేడి కాలనీలో ఏకలవ్య వినాయక మిత్ర మండలి ఆధ్వర్యంలో భారీ వినాయక విగ్రహాన్ని కొలువు తీర్చారు. పట్టణ ప్రజలకు, రైతులకు market yard director Erukala Ramesh Vinayaka Chavithi శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ ప్రజలు, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో కాలనీవాసులు సూరి, అయ్యప్ప, ఈరన్న, పరమేశు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా అందరూ వినాయక చవితి జరుపుకున్న ఆదోని పట్టణ ప్రజలకు అభినందనలు తెలుపుతున్నాను. ఆదోనిలో ఈరోజు వినాయక చవితి జరుగుతుంది. ఘనంగా ఇదే జరగాలని, ఇదే సంవత్సరం సంవత్సరం ఇలాగే జరగాలని వినాయకుని కోరుకుంటున్నాం. ఎల్లప్పుడూ ఇలాగే జరగాలని వినాయకుని కోరుకుంటాం. ఎస్కేడి కాలనీ, ఆదోని, ఎయిత్ ఎయిత్ రోడ్, ఆదోని.
జై బోలో గణపతి మహారాజ్ కే జై బోలో గణపతి మహారాజ్ కే జై బోలో గణపతి మహారాజ్ కే.
జై బోలో గణేష్. ప్రతి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని కోరుకో ఎల్లవేళ కొద్ది వినాయక చవితి వినాయకుడిని కోరుకుంటున్నాను. రమేష్.
ఆదోని ఎస్కేడి కాలనీ ఏడవ రోడ్డు మన డిఎస్పి బంగ్లా ఎదురుగా ఏకలవ్య విగ్రహ వినాయక మిత్ర మండలి అందరి తరపున ఈరోజు పూజా కార్యక్రమము పొద్దున తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ అయినది. అందరూ వచ్చి ఈ పూజకి వచ్చి దేవుని ఆశీర్వాదము తీసుకోవడం జరుగుతున్నది. అందరూ ఆరతిలు, కర్పూరాలతో, పూజలతో అందరూ వచ్చి సక్రమంగా జరుపుకున్నాము. ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకోవాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాను. ఏమి తకరారు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో బాగా వినాయక నిమజ్జనము చేసుకోవాలని, ఏ తకరారు లేకుండా ఒకరు పెద్ద మనుషులు ఉండి చూసుకోపోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. శ్రీ గణేష్ మహారాజ్ కి
జై మహారాజ్ కి జై.